ఒకానొక కాలంలో తమిళనాడులో ఓ చిన్న గ్రామంలో పూసలార్ నాయనార్ అనే ఓ మహాశివ భక్తుడు ఉండేవాడు. అతనికి అధిక సంపద లేదు, కాని మనస్సంతా శివభక్తి మాత్రమే. ఒకరోజు అతనికి ఓ గొప్ప ఆలోచన వచ్చింది. నేను శివుడికి ఆలయం కడితే ఎలా ఉంటుంది అని. కాని తన దగ్గర దానికి అవసరమైన ధనం లేదు. అతనికి ధనం లేకపోయినా భక్తిలో మాత్రం ఏమాత్రం తగ్గలేదు. నిజమైన ఆలయం కట్టలేనప్పుడు నా హృదయంలోనే కట్టుకుందాం అని తనలో తాను అనుకున్నాడు. అప్పటినుంచి పూసలార్ ప్రతిరోజు ధ్యానం చేస్తూ ఊహలోనే ఆలయ నిర్మాణం ప్రారంభించాడు. అలా నెలల తరబడి తన ఊహాశక్తితో ఆలయాన్ని నిర్మించాడు. చివరకు ఆలయం పూర్తయింది. ఇప్పుడు ప్రతిష్ఠ చేయడానికి ముహూర్తం నిర్ణయించాడు. అదే సమయంలో కాంచీ నగరం రాజు కూడా ఒక గొప్ప శివాలయం కట్టించి అదే రోజు ప్రతిష్ఠ చేయాలని నిర్ణయించాడు. కాని ఆ రాత్రి శివుడు ధీరమైన స్వరంతో, రాజా, ప్రతిష్ఠ రోజును మార్చుకో. నా ప్రియ భక్తుడు పూసలార్ తన మనస్సులో నిర్మించిన ఆలయంలో అదే రోజున ప్రతిష్ఠ చేయబోతున్నాడు. రాజుకు ఆశ్చర్యం వేసింది. మనస్సులో ఆలయమా అని ఆశ్చర్యపడ్డాడు. వెంటనే పూసలార్ ఊరికి వెళ్ళి, నీ మనసులో ఆలయాన్ని నిర్మించవు కథ, ఆ ఆలయాన్ని సందర్శించే మార్గాన్ని నాకు చూపిస్తావా అని అడిగాడు. అప్పుడు పూసలార్ అన్నాడు, మహారాజా, మీరు ఆ పరమేశ్వరుని స్మరిస్తూ ధ్యానంలో కూర్చోండి, మీకు తప్పకుండా ఆలయ దర్శనం జరుగుతుంది అని చెప్పాడు. రాజు మొదట నమ్మలేదు, కాని పరమేశ్వరుడు చెప్పాడు కాబట్టి ఆయనమీద నమ్మకంతో మహారాజు ధ్యానంలో కూర్చున్నాడు. వెంటనే పూసలార్ కూడా ధ్యానంలో కూర్చొని శివుడిని ఆరాధించగానే పూసలార్ ఆలయాన్ని నిర్మించిన దృశ్యం రాజుకి కనబడింది. అప్పుడు ఆ రాజు కళ్లలో నీళ్లు తిరిగాయి. నీ భక్తి ముందు నా ఆలయం అసలు సరితుగదు అని చెప్పి పూసలార్ పాదాల దగ్గర మోకరిల్లి నమస్కరించాడు. ఇంతలో శివుడు గంభీర స్వరంతో అంటున్నాడు, పూసలార్, నీ భక్తి అపురూపం. నీ ఆలయం నా హృదయంలో చిరస్థాయిగా నిలిచిపోతుంది. నేను నీకు వరం ఇస్తున్నను, నీ కథను తెలుసుకుని విన్నవాళ్లకి నా అనుగ్రహం వాళ్లకి సంపూర్ణంగా కలుగుతుంది అని చెప్పి అదృశ్యం అవుతాడు. ఈ కథ సారాంశము. ఈ కథ పురాణాల్లో చెప్పబడిన మహాశివ భక్తుడు పూసలార్ నాయనార్ యొక్క గాథ. తన భక్తితో మనస్సులోనే ఆలయం నిర్మించి స్వయంగా శివుని అనుగ్రహాన్ని పొందాడు. శివుడు వాగ్దానం చేసినట్లు ఈ గాథను విన్న ప్రతి ఒక్కరికీ ఆయన కృప లభిస్తుంది. శివునిపై నిస్వార్థ భక్తి ఉంటే మన మనస్సే నిజమైన ఆలయం అవుతుంది. ఈ మహాశివరాత్రి భక్తితో శివనామస్మరణ చేస్తూ ఆయన ఆశీస్సులు పొందుదాం. హర హర మహాదేవ శంభో శంకర.